పిల్లలలో ఎటువంటి భావాలు మీరు ప్రేరేపిస్తున్నారు? కాలేజీల్లో చాలా కంప్లైంట్లు వింటూ ఉంటాం. పిల్లలు చాలా అరగెంట్గా సమాధానం చెబుతున్నారండి టీచర్ల విషయంలో, టీచర్లతో మాట్లాడేటప్పుడు, లెక్చరర్లతో మాట్లాడేటప్పుడు చాలా అవమానిస్తున్నారండి, టీచర్లను కొట్టే పరిస్థితులు వస్తున్నాయండి.
ఈ
టీచర్లు కూడా పిల్లల్ని కొట్టే పరిస్థితులు ఉన్నాయి, సందేహం లేదు. ఈ ఘటనలో ఉన్నాయి, ఆ ఘటనలో ఉన్నాయి. ఆ టీచరు ఎటువంటి వాతావరణంలో పెరిగాడో అటువంటి వాతావరణాన్నే మళ్ళీ క్రియేట్ చేస్తున్నాడు పిల్లల్లో. తప్పెక్కడొస్తోంది అంటే కింగ్ మేకర్స్గా ఉన్న స్త్రీమూర్తి తన స్థానాన్ని విడిచిపెట్టి మరొక చోట ఉద్యోగం చేయడం కోసం, సేవ కోసం పెడుతోంది.
హ్మ్.
వెళ్ళడం అభ్యంతరం లేదండి, ఇంటి అవసరాలు ఉన్నాయి, సమాజంలో ధనం యొక్క అవసరం పెరుగుతోంది, చేయకపోతే ఎలాగండి అంటే మేము వంటింటి కుందేళ్ళుగా ఉండాలా?
హ్మ్.
అభిప్రాయం అది కాదు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఇల్లు చక్కబడి దిద్దబడినట్టుగా మగవారు చేయలేరు, అందులో సందేహం లేదు. ఎప్పుడైతే మీరు కంపెనీలకు వచ్చారో women are the best managers అని చెప్పి ఒక టైటిల్ ఇచ్చారు.
హ్మ్.
You are using your abilities to reorganize or design a company in a better way to perform better in a better way. What about your family and your personal life? నీ వ్యక్తిగతమైన జీవితానికి కానీ నీ కుటుంబానికి కానీ ఆ సమయాన్ని నువ్వు వెచ్చించి దాన్ని విశేషంగా తీర్చిదిద్దగలుగుతున్నావా?
హ్మ్.
ఈ బెస్ట్ మేనేజర్స్ అనే గుర్తింపు ఎప్పుడైతే వచ్చిందో, ప్రతి మగవాని విజయం వెనకాల ఒక ఆడది ఉంటుంది అనే వాక్యం ఏదైతే తెలుగులో ఉన్నదో ఆ తెలుగులో ఉన్న వాక్యం చెరపబడిపోతోంది.
హ్మ్.
ఎందుకు? కుటుంబ వాతావరణం పాడవుతోంది ప్రస్తుత కాలంలో. ఆ కుటుంబ వాతావరణం పాడవడానికి కారణం ఏమిటి అంటే, తల్లిదండ్రులు నా పిల్లలు చక్కగా పెరగాలి, మంచి స్థానానికి వెళ్ళాలి, ఉద్యోగంలో మంచి వృద్ధికి వెళ్ళాలి అనే సంకల్పమే ప్రథమం నుంచి కలిగి ఉన్నారు తప్ప ఉత్తములుగా తీర్చిదిద్దబడాలి అనే సంకల్పాన్ని పొందట్లేదు. అది ఎప్పుడు సాధ్యపడుతుంది? భగవంతుడి యొక్క మనసు ఎంత సున్నితమైనదని మనం భావన చేస్తామో అంత సున్నితంగానూ కనుక తల్లి మనసు ఉన్నట్లయితే పిల్లల్ని విడిచి వెళ్ళలేదు, పిల్లల్ని ఉత్తములుగా తీర్చిదిద్దాలనే భావన కోల్పోదు. ఏమండి అదేంటండి తల్లికి ఆ భావన ఉండదా? ఉంటుంది. కానీ ఎంత సమయం తల్లి కేటాయించగలుగుతోంది?
ఉద్యోగం చేయవలసి వచ్చి ఇప్పుడు పోనీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ చాలా ఇచ్చారు, పిల్లల్ని చూసుకోవడం కోసం ఒక వయసు వచ్చేంత వరకు చూసుకోవడం కోసం ఈ maternity leaves ఇస్తున్నారు.
Maternity leaves,
ఒకవేళ ఉద్యోగాలకు వెళ్ళవలసి వచ్చినా సరే ఈ పిల్లల్ని చూసుకునే play schools లాంటివి ఉంటున్నాయి, వాటితో కంపెనీలు టైఅప్లు పెట్టుకుని మరి పిల్లల్ని అక్కడ దింపేసి రావచ్చు మీరు అని పంపిస్తున్నారు.
play school, office.
అన్ని చోట్ల వాళ్ళ సంరక్షణ జరుగుతోంది, కానీ అన్ని చోట్ల తల్లి ఉండగలుగుతోందా? ఉండలేనప్పుడు ఏదైతే మాతృభాష యొక్క సారం ఉన్నదో ఆ సారాన్ని మనం ఆ భాషను చదువుకున్నప్పుడే వస్తుందంటున్నామో, తల్లి లేకుండా ఆ తల్లి యొక్క మాతృత్వ సారాన్ని పిల్లలు ఎక్కడి నుంచి పొందగలుగుతారండి? ఇది లేనప్పుడు నేను ఇండిపెండెంట్గా ఉంటాను, నాకు విశేషమైన మనోభావాలు ఉన్నాయి, వ్యక్తిగత భావాలు నాకు విశేషంగా ఉన్నాయి అనుకున్నప్పుడు కూడా ఆ పట్టుదలని తల్లి పిల్లలకు ఇవ్వగలుగుతోందా? జాగ్రత్తగా గమనించండి. ఇదివరకు పిల్లలు ఏ పని చెప్పినా కాలికి దెబ్బలు తగిలినా ఏం చేసినా ఆ పనులన్నీ చేసుకుని వచ్చేసి ధైర్యంగా ఉండగలిగేవాళ్ళు.
అవును.
కింద పడినా లేవడం వచ్చేది. ఇప్పుడు మొన్న మధ్య ఒక వీడియో చూశాను, ఉదాహరణ చూపిస్తూ టెక్నాలజీకి బాగా ఎడిక్ట్ అయిపోయి ఆలోచించడం మానేస్తే ఓ ఎస్కలేటర్ ఎక్కుతూ ఉంటే ఎస్కలేటర్ ఆగిపోతే మొత్తం దాని మీద ఉంచిన వాళ్ళందరూ గోల్ చేయడం మొదలెట్టేశారు, మెట్లు ఎక్కడం కూడా చేత కాదని. అలాగా తన ఉనికిని తన అభివృద్ధిని తాను కాపాడుకోవడానికి తన ఆలోచన కూడా పనికి రాకుండా తయారైపోయే పరిస్థితి ఎక్కడి నుంచి వస్తోంది అంటే తన యొక్క మూలాలు మరిచిపోవడం వలన వస్తుంది. సబ్జెక్టు, టెక్నాలజీ ఇవన్నీ నేర్చుకుంటే ఎప్పుడైనా నేర్చుకోవచ్చు. అంత విశేషము సాధించేసిన తర్వాత దాని తర్వాత వచ్చే డెవలప్మెంట్ని చూడడానికి నేను బతికుండాను ఎలాగాను, కానీ తయారు చేశా అన్న పేరు నేను ఫస్ట్ పర్సన్ కాబట్టి నాకు ఆ పేరు వస్తుంది అనుకుంటే, ఏదైతే మూలం ఇచ్చారో మనకి ఋషుల దగ్గర నుంచి వచ్చిన విద్య వచ్చిందో, లేకపోతే దాని సారాన్ని మళ్ళీ తెలుగించి మనకి ఏదైతే శతకాలు లాంటివి ఉన్నాయి చాలా, ఆ శతకాల్లో చాలా విశేషాలు ఉన్నాయి, నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ప్రవర్తనకి సంబంధించింది, దైవానికి సంబంధించింది, నడవడికకి సంబంధించినవి ఉన్నాయి. ఇవన్నింటినీ మనం విడిచిపెట్టేసి దూరంగా వచ్చేస్తూ ఉంటే పిల్లలు ఏవైతే మాతృ ప్రేమని పొందవలసి ఉందో లేదా తండ్రి నుంచి ప్రేమను పొందవలసి ఉందో ఆ రెండింటికి దూరం అయ్యే పరిస్థితిని మనము నేర్పించే విద్య దూరం చేసేస్తుంది. ఆ విద్య ఇప్పుడు ఉన్న ఆధునిక విద్యలో ఈ నియమాలన్నీ లేవు. ఎంబీఏ నేర్చుకునే వాడికి, అందులో ఫైనాన్స్ నేర్చుకునేవాడికి ఫైనాన్స్లో మొట్టమొదటి చెప్పే సూత్రం ఏమిటి అంటే, నీకు రావాల్సినవన్నింటినీ ఈరోజు వసూలు చేసుకో, ఇవ్వవలసినవన్నింటినీ వాయిదా వెయ్యి. ధర్మం చెప్పేదేమిటి అంటే ఎవరికీ రుణపడి ఉండకు, రుణం మిగిలిపోతే తర్వాత ఏమవుతుందో తెలియదు. కాబట్టి నువ్వు ఇవ్వాల్సింది ఈరోజు ఇచ్చేసేయి, నీకు రావాల్సింది భగవంతుడు నీకే ఇస్తాడు.
ఓకే.
ఇలాంటి సున్నితమైన సూక్ష్మమైన విషయాలు మన జీవితంలో మనం నేర్చుకోనందువల్ల మనము మనకి దూరం అవుతున్నాం. ఖచ్చితంగా చెప్పాలి అంటే మనము ఆనందంగా ఉండవలసిన పరిస్థితిలో మనం లేకుండా మనల్ని మనం దూరం చేసుకోవడానికి కారణం అదే అవుతుంది. నాకు నేను దూరమైనప్పుడు ఏ సమాజంలో ఏ ఒక్క వ్యక్తి నాకు అవసరం అవుతాడండి నేను ఆనందంగా లేనప్పుడు? ఇటువంటి ఆనందం లోపల పుట్టాలి అంటే తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, ఇద్దరి ప్రేమ కావాలి. ఈ కావాల్సిన దాన్ని 24 గంటల్లో 6 గంటలు కనీసం పడుకోవడానికి అవసరము, 8 గంటలు కనీసం మిగతా కాలకృత్యాలను తీర్చుకుని అన్నింటికీ భోజనానికి అన్నింటికీ సరిపోతే 8 గంటలు పోయింది అనుకుంటే, మిగతా సమయం అంతా 16 గంటలు నేను కంప్యూటర్ ముందరే కూర్చొని పనిచేస్తూ ఉంటాను, లేకపోతే ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తూ ఉంటానంటే వాడి ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం పనిచేయదు, మెదడు పనిచేయడం మానేస్తుంది, ఆయుర్దాయం తగ్గిపోతుంది, కుటుంబానికి కావాల్సిన ఆ ప్రేమను కూడా పంచలేని పరిస్థితిలో ఉండిపోతాడు. ఈ మానసికమైన రుగ్మతలు ఏర్పడడం వలన మీకు బయటికి రాని కొన్ని రీసెర్చ్ స్టడీస్ యొక్క అవుట్పుట్స్ ఉన్నాయి. ఏమిటి అంటే ఆటిజం అని చెప్పి మనకి ప్రస్తుతం చాలా ఎక్కువగా వినిపిస్తున్న మాట,
ఆటిజం అమెరికా ఇలాంటి దేశాల్లో.
భారతదేశంలో కూడా చాలా వినిపిస్తోంది. మూలం ఎక్కడి నుంచి వస్తోంది అంటే నరాల యొక్క ప్రభావము అంటే శక్తి తగ్గిపోవడం వలన వస్తున్న దోషం అది.
ఓకే.
ఎక్కడి నుంచి వస్తుంది ఆ లోపము అంటే ఈ IT కంపెనీల్లో రాత్రులు పగళ్ళు షిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ షిఫ్ట్లు, నైట్ షిఫ్ట్లు చేసే వాళ్ళ మీద ఏదైతే నరాల మీద ప్రభావం విశేషంగా కనిపిస్తోందో వాళ్ళకి ఈ ప్రభావానికి లోనైన తర్వాత కలిగే సంతానంలో ఆ గుణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పరిశోధన విషయము బయటికి ప్రకటితం కాకుండా తొక్కేశారు.
ఓకే.
సంతానం కలగడం కోసం ఐవీఎఫ్ సెంటర్స్ ఉన్నాయి.
అవును, ఈ మధ్యకాలంలో.
ఈ సెంటర్స్లో ఏవైతే ప్రొసీజర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారో అవి క్యాన్సర్కి కారణము అని చెప్పి విదేశాల్లో వాళ్ళు డాక్టర్లు చెప్పిన తర్వాతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. దీని యొక్క తీవ్రత పెరిగితే అది క్యాన్సర్కి కారణం అవుతుంది, అయినా మీరు సిద్ధపడుతున్నారా అని అడిగిన తర్వాత వాళ్ళు చేస్తున్నారు. ఆ విషయాలు ఏమి చెప్పకుండా ఇక్కడ ప్రారంభించేశారు, చేసేస్తున్నారు. సంతాన సౌఖ్యము, సంతానాన్ని పొందడము ఇవి రెండు వేరండి. సంతాన సౌఖ్యం పొందాలి అంటే సంతానం ఉండాలని, తన సంతానమే అయి ఉండాలనే నియమం లేదు. దేవకీ వసుదేవకులు సంతానం ఎక్కడ పొందారండి? జైల్లో ఉండగా పొందారు. ఆ సంతతి అయిన కృష్ణుడు ఎవరి దగ్గర పెరిగారండి?
యశోదాదేవి దగ్గర పెరిగాడు, నందుడి దగ్గర కూడా కాదు. ఆమె చేత పెరుగు దానం చేయించాడు సంతాన సౌఖ్యం పొందడం కోసం దుర్వాస మహర్షి.
ఓకే.
దానివలన ఆమె సంతాన సౌఖ్యాన్ని పొందింది. కృష్ణుడు కొడుకు కాదు,
కాదు.
తన సంతతి కాకపోయినా తను ఆ సౌఖ్యాన్ని పొందింది. సంతానము లేని వారికి సంతాన సౌఖ్యము లోపిస్తోంది అనే విషయం మనం జ్యోతిషంలో గుర్తించవచ్చు.
ఓకే.
దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలో కూడా పరిహారం చెప్పవచ్చు. కానీ సర్లే పిల్లలు లేరు కదా పర్వాలేదులే దత్తత తీసేసుకుందాం, ఇక్కడ పరిహారం జరగకుండా ఇక్కడ లేని దాన్ని ఇంకో చోట నుంచి తీసుకొచ్చి పెట్టాము అంటే అది సౌఖ్యాన్ని ఎలా ఇస్తోంది? ఈ మధ్యకాలంలో నేను వ్యక్తిగతంగా విన్న ఉన్నాయి, వార్తల్లో వచ్చినవి కూడా ఉన్నాయి. ఏమిటి అంటే అనాథాశ్రమం నుంచి పిల్లల్ని తెచ్చుకోవడము, వాళ్ళు పెద్ద అయిన తర్వాత వీళ్ళని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో పడేయడం. ఈ స్వేచ్ఛ స్వాతంత్రం అని రెండు అంశాలు ఉంటాయండి. ఈ స్వేచ్ఛ అనేది నా ఇష్ట ప్రకారం నేను చేస్తాను, నన్ను ఎవరు అడ్డుపెట్టడానికి వీల్లేదు, this is my right. ఎక్కడి నుంచి వచ్చింది అంటే అమెరికా వంటి దేశాల నుంచి వచ్చింది. They have liberty statue. స్వాతంత్రం అనేది ఉంది. స్వాతంత్రం అంటే ఏమిటి అంటే నేను సమాజంతో పాటు కలిపి బతుకుతాను, వాళ్ళందరి కోసం బతుకుతాను, నా కోసం నేను బతుకుతాను, అందరినీ ఆనందంగా ఉంచుతాను, సర్వేజనా సుఖినో భవంతు అని నేను ఆలోచించినప్పుడు వాళ్ళల్లో నేను కూడా ఉంటాను. ఇది స్వాతంత్ర్యం. ఈ స్వాతంత్ర భావాలు వదిలేసి స్వేచ్ఛాభావాలు ఎప్పుడైతే మనం స్వీకరిస్తున్నామో సమాజానికి మనమే దూరం అవుతున్నాం. పిల్లలు అభివృద్ధిలోకి రావాలి, బాగా చదువుకోవాలి, బాగా డబ్బు సంపాదించాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి, రేపొద్దున పెళ్లి చేయాలి అంటే ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి? ఎన్ని లక్షలు సంపాదిస్తున్నాడు, ప్యాకేజ్ ఎంత, ఇల్లు ఉందా, కారు ఉందా, బంగ్లా ఉందా, ఆస్తులు ఎన్ని ఉన్నాయి. కాపురం చేసేది ఎవరితోనండి? పోనీ మగపిల్లలు ఏమైనా తక్కువ తిన్నారా అంటే వాళ్ళు కూడా అమ్మాయి ఉద్యోగం చేసుకోవాలి, చేస్తూ ఉండాలి, బాగా చదువుకుని ఉండాలి, ఇద్దరం కలిసి విదేశాలకు వెళ్ళిపోవాలి, అక్కడ బాగా సంపాదించుకోవాలి. సంపాదించిందంతా ఏం చేయాలి అంటే వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి. వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర నుంచి కావాల్సిందంతా తీసుకున్నారు, సంపాదించుకున్నారు, వెళ్ళిపోయి అక్కడ ఉన్నారు, వీళ్ళని వదిలేశారు. అక్కడ వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కూడా వీళ్ళని వదిలేస్తారు, అయిపోయింది. వదిలేయడం అంటే వయసు వచ్చేసిన తర్వాత అనాథాశ్రమంలో వదిలేయడమో రోడ్డు మీద వదిలేయడం అని అండి కాదండి. ఇంట్లో ఉన్నప్పుడు కూడా మొహం చూడడానికి కూడా ఇష్టం లేని పరిస్థితిని తీసుకొచ్చుకోవడం. సైన్స్లోనే రీసెర్చ్ ఓరియంటెడ్గా చెప్పిన మాట ఏమిటి అంటే 18 ఏళ్ల నుంచి 22 ఏళ్ల వరకు స్త్రీ యొక్క శరీరంలో ఉండే శక్తి ఉత్తమమైన సంతానాన్ని అంటే ఆరోగ్యకరమైన సంతానాన్ని పొందడానికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పి డిఫైన్ చేశారు దాన్ని.
ఆ సమయం అంతా ఏం చేస్తున్నారు అంటే బయట ఉన్న అలవాట్లకి, వాతావరణానికి అలవాటు పడిపోయి
ఉమ్.
మంచి వైవాహిక జీవితం కావాలనే కోరిక కూడా లేకుండా 30 ఏళ్ళు 35 ఏళ్ళు వచ్చిన తర్వాత వివాహం చేసుకుందాము అని వాయిదా వేసేసుకుంటూ సంతానాన్ని ఆలస్యంగా పొందితే 18 ఏళ్ల ఆడపిల్ల లేకపోతే 20 ఏళ్ల మగపిల్లవాడు లేకపోతే 22 ఏళ్ల మగపిల్లవాడు ఆడపిల్ల చిన్నపిల్లలతో చూసి ఎలా ఆడుకుంటున్నారో, చిన్నపిల్లలు చూస్తే ఆడుకుంటారు కదా, ఎలా ఆడుకుంటున్నారో అలాగా 35 ఏళ్ళ వాళ్ళు ఆడుకోగలరా అండి? శరీరము ఆరోగ్యం సహకరిస్తాయా? అంత ప్రేమ చూపించగలుగుతారా? ఎత్తుకుని ఉండమంటే 4-5 గంటలు ఎత్తుకుని ఉండగలుగుతారా? అలా ప్రేమ చూపించడానికి కూడా శరీరంలో శక్తి సరిపోని స్థితి వచ్చిన తర్వాత సంతానం కలిగితే ఏ ప్రేమ వీళ్ళు పంచుతారు, వాళ్ళకి వీళ్ళు ఏ ప్రేమ పంచుతారు? ఇలాగా జీవన విధానాన్ని, భారతీయమైన జీవన విధానాన్ని మన సంప్రదాయాల్లోనూ అలవాట్లలోనూ పూర్తిగా కలిపేసుకుని, శాస్త్రాలు అవన్నీ తెలియకపోయినా జానపదుల్లో కూడా జానపద గేయాలతో ఆ విజ్ఞానాన్ని అందరికీ పంచడం కోసం ప్రయత్నం చేసిన మన భారతీయమైన సంస్కృతిని విడిచిపెట్టి దానికి దూరంగా ఉంటూ ఎంత అభివృద్ధి చెందితే నా దేశం అని పూనుకోగలుగుతారు, నా కుటుంబం అని పూనుకోగలుగుతారు సంతానము.
ఉమ్.
ఇంతకుముందు రామజన్మభూమి కోసం అని చెప్పి రండి అందరూ అంటే అందరూ కలిసికట్టుగా వచ్చారు దైవం యందు భక్తి చేత. ఇప్పుడు అదే పిలుపు వస్తే ఎంతమంది పెడతారు, ఎంత వయసు వాళ్ళు పెడతారు?
ఉమ్.
తన జీవితాన్ని తన దేశం కోసము తన ధర్మం కోసము త్యాగం చేయడానికి ఇప్పుడున్న యువత ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఏ భావాలతో ఉన్నారు? ఉద్రేక భావాలతో ఉండి ప్రయోజనం లేదు. శివాజీ, ఛత్రపతి శివాజీ తన యొక్క అనుచరులు లేదా తన సైన్యము కూడా భగవదారాధన చేసేవారే. ఆ భగవదారాధన చేస్తూ దైవం యందు భక్తి ఉన్నది కాబట్టి ఎన్నో విజయాలను సాధించారు.
ఉమ్.
అందరూ కంటిన్యూస్గా విజయం సాధించలేరండి.
అవును.
దశలు మారుతూ ఉంటాయి, శక్తి మారుతూ ఉంటుంది, మనోభావాలు మారుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ పుణ్య సంపద వదిలిపెట్టేసి పుణ్యాన్ని ఆర్జించుకునే విధానాన్ని విడిచిపెట్టేసి మనము జీవికని కొనసాగిస్తున్నామో అప్పుడు అనుభవయోగ్యత తగ్గిపోతుంది. లేకపోతే ఎక్కడ కృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు వైఢూర్యాలు పోసేసి ఉన్న పరిస్థితి ఏమైపోయిందా ఐశ్వర్యం అంతాను?
వజ్రవ. ఉమ్.
అంటే పుణ్యార్జన, ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి ఇలాంటి విషయాలన్నింటినీ అనుసరించడం నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉండడం వల్ల సంపాదించిన ఐశ్వర్యం కూడా అనుభవించలేకుండా తయారైంది. ఆ సంపదలో భాగమే సంతానం కూడాను. 10 మంది సంతానం ఉంటే వాడు గొప్ప సంపన్నుడురా అనే పరిస్థితి. ఇప్పుడు ఒకళ్ళు ఉంటే చాలులే, లేకపోతే ఎక్కడ చదివిస్తాము, ఎక్కడ సంపదనిస్తాం వాళ్ళకి.